ఇది ఇది ఆపోజిట్ మనిషి ఏంది ఇక ఇప్పుడు అది అది
తెచ్చా. ఆల్మోస్ట్ కొల్లిపరలో మన నెంబర్ వన్ అనుకోవచ్చా? నలభై ఐదు అంటే
పర్వాలేదన్న, మన నెంబర్ వన్
ఇంకా మనకంటే ఎక్కువ వాడు ఉంటాడా?
ఉండదు. తర్వాత దున్నాక తెలిసింది కన్నా, ప్రస్తుతానికైతే మనదే.
మంద టాపా? Almost number one.
నిన్న మూడు మూడు లక్షల యాభై వేలు కమ్మారన్న
ఎక్కడ
గురవాడాల బామ్మరిది కట్టలాపలు ఇక్కడ మన బుట్టకట్ట అమ్మితే దామే మన టాపు.
ఏది?
మన ప్రయత్నం ఐదు లక్షలు కడిగారన్న మొత్తం.
ఎకరం ఐదు లక్షలు అంటే
అది మరి ఇంకేంది మరి.
ఎకరం ఐదు లక్షల కంటే పర్లేదు, మంచి రేట్ అన్నట. సో మనకి ప్రాఫిట్.
పసుపు అర్థమవట్లేదు అన్న, పసుపు చూడండి ఎట్ట కనపడుతుంది, దట్టంగా కనపడుతుంది.
అదే అదే.
మా పెద్దమ్మాయి చూపి బాగానే, మా పెద్దమ్మాయి చూపి ముందు.
Good good very good very good. ఉంటే బాగుంటుంది మందు కూడా.
అంతేకన్నా
మనం కూడా ఎప్పుడు నెంబర్ వన్ ఉంటే పంటల్లో దేనినా మనకు కూడా సంతోషంగా ఉంటుంది.
అది
మన పంటలో మనం మన ఊరు మన ఊళ్ళో మనం పసుపు పసుపుకి ఫేమస్ కదా.
అంతే కదా.
అది
దీనికెళ్ళి పదివేల రూపాయలు కొరియర్ తోలేనన్నా అచ్చంగా లారీ అల్లే.
వాళ్ళు తోలితే మాత్రం రిటర్న్స్ వస్తుంటే బాగుండేది ఎప్పుడైనా.
అంతే కదా.
ఇక్కడ బాగా ఎత్తుగా ఉంది కదా ఇదంతా.
అంతా సమానంగా ఉందన్న అసలు, ఏ టు జెడ్ అసలే.
దాదాపు మనిషి ఎత్తు.
అంటే ఇప్పుడు దిగజారిపోయింది అన్న కొద్దిగా, ఊపు తగ్గింది కదా, టైం అయిపోయింది కదా అది.
ఇక స్లోగా మొన్నదాకా ఇంకా పచ్చగుండేది.
బాగుండేది ఇంకా అప్పుడు, ఇంకా బాగుండేది అసలు. అప్పుడు నువ్వు పగలపట్ట ఇంకెట్లుండేది అసలు.
అదే అదే.